రేపటిలోపు ఈ వీడియో కనుక మీ వరకు వచ్చిందంటే ఆ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. ఈ నవంబర్ ఇరవై ఆరవ తారీఖు బుధవారం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి. ఈ రోజున ఎవరైతే మీరు చేసే పనుల్లో అన్ని విజయాలే సాధించాలని అనుకుంటున్నారో, అలాగే మీరు ఏ పనులు మొదలుపెట్టినా సరే ఆటంకాలు ఎదురవుతున్నాయని బాధపడుతున్నారో, మీరు చేసే పనుల్లో అన్ని విజయాలే పొందాలని అనుకుంటున్నవారు ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించారు అంటే మీరు చేసే పనుల్లో విజయాన్ని సాధిస్తారు. మరి అంతటి శక్తివంతమైన మంత్రం ఏమిటో ఇప్పుడు చూద్దామా? మరి ఓం శం శరవణ భవాయ నమః మంత్రం మరొకసారి చెప్తున్నాను. ఓం శం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. అలాగే వీడియోలో చూపించే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాలు చాలా శక్తివంతమైనండి. ఈ గుడికి వెళ్ళి మీ కోరికను విన్నపించుకొని పదకొండు మంగళవారాలు స్వామివారికి అభిషేకం చేస్తే తప్పకుండా నెరవేరుతుంది. అలాగే ఇక్కడ రేపు కళ్యాణం జరుగుతుంది. ఈ గుడి అడ్రస్ కోసం నాకు కమెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.